Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్ళదో ఈ బంధము Part one. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అదొక సముద్రపు తీరం. పైన ఆకాశం నీలి వర్ణంలో, అలాగే కింద వాటర్ కూడా అదే కలర్లో. ఇసుక మాత్రం తెల్లటి తెలుపు, చుట్టూ సన్నటి ఉప్పు పోసినట్టుగా ఉంది. ఒక అందమైన హైలాండ్ను తలపిస్తుంది. చాలాసార్లు అనుకున్నాడు ఇక్కడికి రావాలని. మంచి వెకేషన్ స్పాట్ మాల్దీవ్స్. కానీ ఎవ్వరూ లేరేంటి ఇక్కడ అనుకుంటూ చుట్టూ చూస్తున్నాడు అతను. దూరంగా ఒక అమ్మాయి తెల్ల చీర కట్టుకుని తన పొడవాటి కురులను గాలికి వదిలేసి సముద్రపు అలలతో ఆడుకుంటుంది. ఆమె లేత గులాబీ రంగు పాదాలు ఆ వాటర్లో మెరుస్తున్నాయి. ఆమె శారీరక సౌందర్యం బహిరంగం చేస్తుంటే ఒక పక్కన చీరని సర్దుకుంటూ మరొక పక్కన తన హెయిర్ని ఒక చేత్తో వెనక్కి తోస్తూ ఆ నీళ్లలో చిన్న పాపలాగా ఆడుకుంటుంది. ఇక ఆ అమ్మాయిని చూడగానే ఎవరూ లేని ఈ ప్రదేశంలో ఆమె తన కోసమే వచ్చినట్లుగా తనకు జతగా అనిపించింది అతనికి. ఇక పరిగెత్తాడు ఆమె దగ్గరికి. ఎవరు నువ్వు, ఇక్కడ ఏం చేస్తున్నావు, ఎలా వచ్చావు ఇక్కడికి అని అడిగాడు. కానీ ఆ అమ్మాయి తిరిగి చూడలేదు. తన మాట వినిపిస్తున్నా పట్టించుకోకుండా వాటర్లోనే ఆడుకుంటుంది ఆమె. హలో మిస్, నిన్నే పిలిచేది వినిపిస్తుందా అంటూ ఆమె షోల్డర్ పై చెయ్యి వేయబోయాడు. సూర్య, నిన్నే పిలిచేది వినిపిస్తుందా సూర్య? నిన్నేరా పిలిచేది సూర్య, లేరా గట్టిగా వినిపించింది సుష్మా వాయిస్. దెబ్బకి కళ్ళు తెరిచాడు సూర్య. అంతే, చటుక్కున లేచి కూర్చొని చుట్టూ చూస్తున్నాడు. అప్పుడు కాని అర్థం కాలేదు. కళ, అబ్బా ఎంత అందమైన కళ. రెండు క్షణాలు ఆగి ఉంటే ఆ అమ్మాయి, ఆమె రూపం అతని కళ్ళల్లో మరొకసారి కనిపించి ఛ, మిస్ అయిపోయింది. జస్ట్ వన్ సెకండ్ అయితే తన ఫేస్ కనిపించేది. అంతలో రాక్షసి వచ్చి లేపేసింది అనుకుంటూ కోపంగా చూశాడు సుష్మాని. ఏంట్రా చూపు, ఇంకా నిద్ర మత్తు వదల్లేదా అని అడిగింది సుష్మా. పో అక్క, మంచి నిద్ర చెడగొట్టేశావు అన్నాడు చికాకు ముఖం పెట్టుకొని. లేరా, ఇప్పటికే పదిసార్లు అమ్మ అడిగింది, ఇవాళ నీ నిశ్చితార్థం మర్చిపోయావా అంటుంది సుష్మా. అబ్బా అది సాయంత్రం అక్క, ఎందుకు నన్ను ఇంత పొద్దున్నే లేపుతావు అన్నాడు సూర్య. సాయంత్రమే నాకు తెలుసు, కానీ నిశ్చితార్థానికి బట్టలు తెచ్చుకున్నావా? డబ్బులు అలాగే పెట్టేశావు నా దగ్గర. లే వెళ్ళి తెచ్చుకో, వెంకట్ ఫోన్ చేశాడు నీతో పాటు షాపింగ్కి వస్తానని. ఏంటి వినిపిస్తుందా అని అడిగింది సుష్మా.
అబ్బా సందలో మంద అని ఇప్పుడు మీ ఆయనకి కూడా బట్టలు తీసుకోవాలా? రాహుల్ వస్తానని చెప్పాడు, మేమిద్దరం వెళ్తాంలే, మీ ఆయనేమీ అక్కర్లేదు, వద్దని చెప్పు అంటాడు సూర్య. ఏరా మా ఆయనకి డబ్బులు కరువు అనుకుంటున్నావా? ఏదో నీకు కంపెనీ ఇద్దామని వస్తానన్నాడు, అంతే తప్ప నీ బిల్లులో నా తన బిల్లు ఏం రాయించుకుందామని కాదు అంటుంది సుష్మా సంవత్సరంన్నర టిక్కీని చేతిలో ఎత్తుకొని. అబ్బో బావని ఒక మాట అనేసరికి రోషం పొడుచుకొచ్చింది. ఎరా టిక్కీ బంగారం, నువ్వు నా పార్టీనా మీ మమ్మీ పార్టీనా అన్నాడు. వాడికి ఏమీ అర్థం కాకపోయినా సూర్యాని చూసి రెండు చేతులు చాచాడు నవ్వుతూ. చూసావా, నా అల్లుడు నా పార్టీనే, మీ ఇద్దరు ఒక పార్టీ పో అంటూ వాణ్ణి ఎత్తుకొని ముద్దు పెట్టుకుంటాడు. దానికి సుష్మా నవ్వుతూ, చేసిన రాద్ధాంతం చాలు, అమ్మ రాకముందే వెళ్ళు రెడీ అవ్వు అంటూ బాబుని తీసుకుంది. ఓకే అక్క, నా డ్రెస్ తీసిపెట్టు అంటాడు. ఆల్రెడీ తీశాన్రా బాబు అంటూ బయటికి వెళ్తుంది సుష్మా. టీప్ టాప్ గా రెడీ అయి టిఫిన్ కోసం వచ్చిన సూర్యాని చూసి, పెళ్లి కల వచ్చిందిరా నాన్న నీకు అంటూ మెటికలు విరుస్తుంది నానమ్మ సరోజినమ్మ. Thank you darling అంటూ టిఫిన్ చేసి రాహుల్ దారిలో కలుస్తాడు అనడంతో వెంకట్ కూడా రావడంతో ఇద్దరు కలిసి టౌన్ కి వెళ్తారు బట్టల షాపింగ్ కి. విమల విమల ఎక్కడ చచ్చావే అరుస్తున్నాడు సుధాకర్. అది విన్న రవలి భయంతో, మమ్మీ మమ్మీ ఇక్కడ ఏం చేస్తున్నావు, లోపల డాడీ పిలుస్తున్నారు వెళ్ళు అంటుంది కిచెన్ లోకి వచ్చి. నిశ్చితార్థం కోసం రెడీ అవుతున్న రవలిని చూసి కోపంగా ఫేస్ తిప్పుకుంది శుభ. ఎలా ఉన్నానక్క అని ఉండబట్టలేక అడిగింది రవలి. రోజులాగే ఉన్నావు, ముక్కు ముఖం ఏం మారలేదు అంటుంది శుభ. నిన్ను అడగడమే నా తప్పు అనుకుంటూ గుడ్ జోక్ అక్క అని నవ్వుతూ అంటూ బయటికి వెళ్ళిపోయింది రవలి. వాళ్ళందరిపైన కోపం శుభ వంటపై చూపిస్తూ వంట చేస్తుంది. భయంగా లోపలికి అడుగుపెట్టిన విమల, ఏమైందండి, ఏం కావాలి అంది భయంగా. ఈ షర్ట్ కాల్చారు అని చూపించాడు కొత్త షర్ట్ ని సుధాకర్. అది మీరు టైలర్ నుంచి తెచ్చాక ఉతకమన్నారు కదా, అందుకే ఉతికి ఐరన్ కి పంపించాను అంటుంది విమల. ఐరన్ కి పంపించావా, నిజం చెప్పు అనగానే శుభకిచ్చానండి ఐరన్ చేయమని, చాకలివాడు తేవడానికి లేట్ చేస్తాడని అసలు విషయం చెప్పింది విమల. నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఏది శుభకు ఇవ్వకు అని? పాడు చేస్తుంది ఆ పిల్ల, మన సంతోషం చూడలేదు ఆ పిల్ల. రాత తనది సరిగ్గా లేదు, పైగా వేరే వాళ్ళ పైన ఏడవడం ఆ అమ్మాయి తత్వం. ఏమైనా అందామంటే అన్న బిడ్డ అయిపోయింది, పైగా అన్న వదిన కూడా లేరు.
మరొకసారి ఇలా నువ్వు కొత్త బట్టలు ఆ అమ్మాయి చెయ్యికి ఇవ్వకు, అర్థమైందా అన్నాడు సుధాకర్. అలాగేనండి అంటుంది అమాయకంగా విమల. సరే, నిశ్చితార్థం టైంకి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. బయట వంట వాళ్ళు వచ్చేశారు. ఇంకేమైనా కావాలంటే నేను వరండాలోనే ఉంటాను. నువ్వు వచ్చి చెప్పు. ఆ పిల్లకు ఏ పని చెప్పకు. అసలే మనల్ని చూస్తే ఓర్వదు అన్నాడు సుధాకర్. అలా అనకండి, ఎంతైనా ఈ ఇంటికి పెద్ద బిడ్డ ఆ అమ్మాయి, మనం తనకు విలువ ఇవ్వాలి అంటుంది విమల. నేను కాదనలేదు, కానీ తను ఉంచుకుందా ఆ విలువ? ఎంత మంచిగా ఉందామన్నా అంత కోపం తెప్పిస్తుంది. చిన్నప్పటి నుంచి నువ్వు చూడలేదా? ఇప్పుడేదో నువ్వు మంచిదానివి, నేను చెడ్డవాడినా? అయినా ఇప్పుడు అవన్నీ ఎందుకు? నేను చెప్పింది చెయ్యి అంటూ బయటికి నడిచాడు సుధాకర్. కిచెన్ అంతా వర్క్ అయిపోవడంతో నేను ఇంటికి వెళ్ళొచ్చా అని అడిగింది శుభ చాలా పొగరుగా. వెళ్ళు శుభ, అలాగే వచ్చేటప్పుడు ఈ బట్టలు వేసుకుని రామ్మా అంటూ ఒక కవర్ చూపిస్తుంది విమల. నాకు మీ బట్టలు అక్కర్లేదండి, నా దగ్గర ఉన్నాయి, టైంకి వచ్చేస్తాను లేండి అంటూ మరొక మాట మాట్లాడకుండా వెళ్ళిపోతుంది శుభ. కిచెన్ డోర్ నుంచి వెనకాల దొడ్డిదారి గుండా వెళ్తున్న శుభని వెనకాలే పిలుస్తూ వచ్చిన విమల, శుభ నా మాట విను అంటుంది మరొకసారి. మళ్ళీ ఏంటి అని అడిగింది కేర్లెస్ గా. అసలు నీకు పెళ్లి జరిగాకే రవలికి చేద్దామనుకున్నా, కానీ జాతకం ప్రకారం నీకు మరో రెండేండ్ల వరకు పెళ్లి లేదమ్మా అంటుంది విమల. అంటే ఇప్పుడు మీ కూతురికి నిశ్చితార్థం అవుతుందని నేను కుళ్ళుతో చచ్చిపోతున్నానని మీ ఫీలింగా అని అడిగింది శుభ. అయ్యో నేనంత మాట అనలేదే అని విమల మాట పూర్తి కాకముందే, మరేంటండి నా జాతకం గురించి మీకేం తెలుసు? ఇక్కడ ఎవరి జాతకాలు ఎలా ఉన్నాయో టైం వస్తే కానీ తెలీదు, అర్థమైందా? ఇక వెళ్ళండి లోపలికి అంటూ కేర్లెస్ గా మాట్లాడి బయటికి వెళ్ళిపోయింది శుభ. అప్పటి వరకు వెనక నుంచి వాళ్ళ మాటలు విన్న రవలి, నీకు తెలుసుగా అమ్మా, అక్కకి చాలా పొగరు, ఎందుకు ఆమె జోలికి వెళ్తావు, పద నన్ను రెడీ చేద్దువు కాని అని విమలను తీసుకుని వెళ్ళిపోయింది. సాయంత్రం నాలుగు ముప్పై నిమిషాలకు గిరిధర వసంత దంపతులు తన ఫ్యామిలీతో వచ్చారు నిశ్చితార్థానికి. పెళ్లి కొడుకు సూర్యాని చూసి చుట్టుపక్కల వాళ్ళందరూ బంధువులు కూడా ఆశ్చర్యపోయారు. చిన్నప్పుడు ఎప్పుడో చూశారు మరి, ఎందుకంటే స్టడీస్ కోసం సూర్య కొన్నేళ్లు సింగపూర్ ఉన్నాడు. Six feet height, six pack బాడీతో, ఉంగరాల జుట్టు, సన్నటి మీసం కట్టుతో హీరోలా కనిపించాడు. అసలే తెల్లటి చర్మం, వైట్ అండ్ వైట్ డ్రెస్ లో మెరిసిపోతున్నాడు సూర్య. రవలి అదృష్టవంతురాలు, కార్తీక దీపంలో డాక్టర్ బాబులా అందగాడే దొరికాడు అంటూ అందరూ ఆట పట్టిస్తూ నవ్వుతారు. తన అదృష్టానికి మురిసిపోతుంది రవలి. రవలి ఒక ఫ్యాషన్ డిజైనర్. టౌన్ హాస్టల్లో ఉండి చదివింది. ఇప్పుడు సూర్యాని పెళ్లి చేసుకుని సిటీలోనే కాపురం పెడుతుంది. చిన్నప్పటి నుంచి ఊర్లోనే పెరిగిన రవలి సిటీ అనగానే వెంటనే ఒప్పేసుకుంది రవలి. తనకి పెద్ద డిజైనర్ గా పేరు తెచ్చుకోవాలని కోరిక, అది సిటీలోనే సాధ్యమవుతుంది కాబట్టి. పైగా సూర్యబావ కూడా చాలా హ్యాండ్సమ్ గా ఉన్నాడు. తన ఫ్రెండ్స్ లో కొంతమందికి పెళ్లి జరిగింది. వాళ్ళందరికంటే కూడా సూర్యానే పెద్ద అందగాడు. అంతకంటే ఏం కావాలి తనకు అనుకుంది రవలి. ఇదండి ఇవాళటి ఫస్ట్ ఎపిసోడ్. ఒక ఎపిసోడ్ ఒక నాలుగు ఎపిసోడ్లు ఇలా విని ఒక ఒపీనియన్ కి రాకండి. చాలా మంచి సీరియల్ అండి, మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్లో నాకు చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్ తో మీ ముందు ఉంటాను. మైత్రి.